నరేంద్ర మోడీని మూడవసారి భారత ప్రధానిగా చేసేందుకు బీజేపీ సంకల్ప యాత్ర చేపట్టింది. అందులో భాగంగానే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా బస్సు యాత్ర నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో వికారాబాద్ జిల్లాలో బస్సు యాత్ర కొనసాగుతుంది. మనతో మాట్లాడడానికి రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ గారు ఉన్నారు. వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, యాత్రకి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది? దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో కూడా యాత్ర విజయవంతంగా కొనసాగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది.
బీజేపీ తలపెట్టినటువంటి విజయ సంకల్ప యాత్ర మోదీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలనేటువంటి లక్ష్యంతో రెండవ రోజు యాత్ర స్పందన చూస్తూ ఉంటే తెలంగాణ అతీతం కాదు, మేము సైతం మోదీ గారితో పయనిస్తామని మొన్న జరిగిన స్థానిక ఎన్నికల్లో స్థానిక అంశాలు ప్రభావితం చేసే దేశం కోసం మాత్రం మోదీ గారు అవసరమని చెప్పి సర్వత్రా ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. మరి దాదాపు నాలుగు యాత్రలు ప్రారంభమైనాయి. రెండు రోజుల్లో ఐదవ యాత్ర కూడా ప్రారంభమవుతుంది. ఎన్నికల ముందే కార్యకర్తలు కూడా ఇంటింటికి వెళ్ళి ఈ పది సంవత్సరాల కాలంలో మోదీ నేతృత్వంలో జరిగిన అభివృద్ధి, పేదల సంక్షేమ పథకాలు, వారు తీసుకున్న చరిత్రాత్మకమైన నిర్ణయాలు, మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు, ముస్లిం మహిళలకు త్రిబుల్ తలాక్ చట్టం రద్దు, మహిళలకు చట్టసభలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, రాముడు జన్మించినటువంటి రామ జన్మభూమిలో భవ్యమైనటువంటి దివ్యమైన రామ మందిర నిర్మాణం, ఈ అంశాలు ప్రతి ఇంటికి చేరవేస్తూ తెలంగాణకు నలుగురు ఎంపీలు ఉన్నప్పుడు కూడా పది లక్షల కోట్ల రూపాయలు ఏ రకంగా రైల్వేస్ కానీ, రోడ్వేస్ కానీ, హైవేస్ కానీ, లేదా ఎరువుల కర్మాగారం పునర్ప్రారంభించి రైతులకు జరిగిన మేలు, అదే రకంగా All India Institute of Medical Science Telangana కోసం ఇవ్వడం, గిరిజనుల ఆరాధ్య దైవమైనటువంటి సమ్మక్క సారక్క పేరు మీద మరి గిరిజన యూనివర్సిటీ, పసుపు బోర్డు, ఇవన్నీ కూడా రైతులను, యువకులను, మహిళలను ప్రభావితం చేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. పదికి మాత్రం తక్కువగా గెలిచే పరిస్థితి, తక్కువ లేకుండా పరిస్థితి ఉంది.
అంటే రాష్ట్రంలో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆరు గ్యారంటీలు ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లారు. బీజేపీకి అసలు స్థానాలే రావు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తుంది. కాంగ్రెస్ పార్టీ విమర్శను ఎలా తీసుకుంటారు?
వాస్తవంగా దేశం మొత్తం కూడా కాంగ్రెస్ కనుమరుగైంది. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర నిర్వహిస్తూ ఉంటే మరోవైపు ఆ వెనుక నుంచి అందరు కూడా కాంగ్రెస్ తోడు అని చెప్పి సీనియర్ నాయకులు ఏ రకంగా కాంగ్రెస్ విడిచిపెట్టిపోతున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ అనేది కేవలం ఈ నెహ్రూ కుటుంబం కోసం పనిచేసే పార్టీ, దేశహితం కాదు. వారికి ఏమాత్రం కూడా సామాజిక అవగాహన లేదు. రాహుల్ గాంధీ వ్యాఖ్యలు చూస్తూ ఉంటే మోదీ గారి పట్ల ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్కు భవిష్యత్తు లేదు. పొరపాటున మొన్న లాభపడింది ఎన్నికల్లో. మార్పుకు ప్రజలు ఏదైతే బీఆర్ఎస్ పట్ల, కేసీఆర్ పట్ల, వారి కుటుంబం పట్ల, వారి అవినీతి కుంభకోణాల పట్ల, నియంతృత్వ పోకడల పట్ల విసిగి వేశారన్న ప్రజానికం మార్పు కోరుకున్నారు. ఆ మార్పులో బీజేపీ ఏదైతే పోరాటాలు చేశామో, ఉద్యమాలు చేశామో, యాత్రలు చేశామో అవన్నీ కూడా బీజేపీకి అనుకూలంగా మారే సందర్భంలో ఏ రకమైనటువంటి దుష్ప్రచారం చేశారు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటైనటువంటిది ఒక నేరేటివ్ ప్రజలు తీసుకెళ్లి తప్పుడు సంకేతాలు ఇచ్చి కాంగ్రెస్ లాభపడింది. కాబట్టి ప్రజలు కూడా చాలా స్పష్టంగా, సార్ మొన్న జరిగిన ఎన్నికల్లో మేము ఏదో నమ్మి ఓట్లేసాం, గ్యారెంటీలు అన్నారు, అన్ని ఉచితంగా ఇస్తాను, కానీ మేము దేశం కోసం మాత్రం మాకు మోదీ అవసరము. మారుమూల పల్లెల్లో కూడా ఇవాళ ఏ రైతును అడిగినా, ఏ మహిళను అడిగినా మాకు ఇవాళ మరుగుదొడ్లు ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు, పేదల ఇవాళ కడుపు నింపేదానికి ఐదు కిలోలు బియ్యం పంపిణీ చేస్తున్నారు. ఆ రకంగా ముద్రా పేరు మీద మాకు లోన్లు ఇచ్చారు, రైతులు మాకేమో మరి ఆర్థిక సాయం చేస్తున్నారు. ఎకరాకు నలభై ఐదు వేల పై చిలుకు ఇవాళ సబ్సిడీ పేరు మీద ఎరువులు మాకు అందిస్తా ఉన్నారు. అటువంటి మహానుభావుడు ఈ తెలంగాణ అవసరం. ఎందుకంటే మళ్ళీ ఉత్తరప్రదేశ్ గుజరాత్గా మారాలంటే తెలంగాణలో బీజేపీ పెద్ద సంఖ్యలో గెలవాలని చెప్పి ప్రజలు ఈ పాటికే మానసికంగా సిద్ధమైన ఓటు వేసేదాల్సం. మా కార్యకర్తలు కూడా అదే, మీరు ఇంటికి వెళ్ళి పది సంవత్సరాలు మోదీ గారు ఏం చేశారు, ఏ రకంగా యాభై అరవై సంవత్సరాలు దేశాన్ని పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ అవినీతి ఏ రకంగా పాల్పడ్డది, ఎక్కడ చూసినా కుంభకోణాలు, పాతాళంలో కుంభకోణాలు, ఆకాశంలో కుంభకోణం, భూమి మీద కుంభకోణం, సముద్రంలో కూడా కుంభకోణాలు చేశారు. కానీ ఇరవై మూడు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ప్రజా ప్రతినిధిగా, ముఖ్యమంత్రిగా మూడు సార్లు, రెండు సార్లు ప్రధానమంత్రి, ఒక చిన్నపాటి మచ్చ ఆరోపణ లేదు మోదీ గారి పట్ల. మోదీ గారు దేశమే నా కుటుంబం అనుకొని ఈ దేశం కోసం పనిచేస్తున్నారు. వీళ్ళు కేసీఆర్ గారు తన కుటుంబం కోసం, కల్వకుంట్ల కుటుంబం కోసం, ఇవాళ కాంగ్రెస్ ఇవాళ నెహ్రూ కుటుంబం కోసం పనిచేస్తున్నారు. కాబట్టి సామాన్య ప్రజలు కూడా మోదీ గారు ఒక కారణ జన్ముడు. వారు నిజంగా ఆ రామ మందిర నిర్మాణం వారి వల్లనే సాధ్యమైంది, ఇతరత్ర కాదు. రాముడి లేదన్న పార్టీకి వల్ల మేమెందుకు ఓటేస్తాం? రాముడు మిథ్య, రామాయణ మిథ్య అన్న వాళ్ళకు మా మనోభావాలు గాయపరిచారు. ఖచ్చితంగా వాళ్ళ అభివృద్ధి కానీ పేదల సంక్షేమం కానీ పట్టించుకున్నటువంటి ఒక పేదవాడు ప్రధానమంత్రి అయింది కాబట్టి మా పేదల కష్టాలు తీరుస్తున్న ఒక భావన తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇది సర్వత్రా మరి మోగుతా ఉన్నది.
రాష్ట్రంలో పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించారు, అందుకోసమే మార్పు కావాలని చెప్పేసి అనుకున్నారు రాష్ట్ర ప్రజలు. అదేవిధంగా దేశంలో ప్రధాని కూడా మోడీ కూడా పది సంవత్సరాలు పరిపాలించారు కాబట్టి మళ్ళీ మార్పు కావాలని అనుకుంటున్నారని కాంగ్రెస్ అంటుంది.
ఇవాళ మోదీ గారు ప్రో ఇంకంబెన్సీ ఓటు అంటే ఇవాళ ప్రభుత్వానికి అనుకూలంగా ఓటు. మొన్న మీరు చూసారు ఐదు రాష్ట్రాలు ఎన్నికలు జరిగాయి, ఏమైంది? బొక్కబోర్లా పడ్డది కాంగ్రెస్ పార్టీ. మీ అధికారంలో ఉన్న రాజస్థాన్ చేజారిపోయింది, ఛత్తీస్గఢ్ ఓడిపోయారు. ఇవాళ బీజేపీ రాజస్థాన్ గెలిచాము, ఛత్తీస్గఢ్ గెలిచాము, మధ్యప్రదేశ్ గెలిచాము, తెలంగాణలో మా సీట్లు ఓట్లు పెంచుకున్నాము, మేఘాలయలో ఒక ఎమ్మెల్యే ఇద్దరు ఎమ్మెల్యేలు, గెలిచాం. ఎక్కడ కాంగ్రెస్ ఇవాళ? కాబట్టి రేవంత్ రెడ్డి గారు భ్రమలో ఉన్నారు. ఇవాళ వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా బీఆర్ఎస్ బతికి బతికించి ఇద్దరం కలిసి మోదీ గారిని బీజేపీని ఎదుర్కొన్నారు, లేకపోతే మీ వల్ల కాదు మా వల్ల కాదు అంటున్నారు. కానీ రేవంత్ రెడ్డికి ఇష్టం ఉన్నా లేకున్నా విధి లేని పరిస్థితిలో ఇవాళ బీఆర్ఎస్ చంకలు పెట్టుకుని పోయే పరిస్థితి వస్తా ఉన్నాయి. ఇది ఢిల్లీలో ఉన్నటువంటి వాస్తవాన్ని చెప్తాను. హైకమాండ్ ససేమిరా బీఆర్ఎస్ నువ్వు కలుపుకొని పోమని చెప్పి వారు ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏనాడైనా గతంలో కలిసి పనిచేశాయి, గతంలో రాష్ట్రాల్లో అధికారులు ఉన్నారు, కేంద్రంలో ఎదుర్కొన్నారు. భవిష్యత్తులో కూడా మోదీ గారిని బీజేపీ ఎదుర్కోవాలంటే వాళ్ళ శక్తి సరిపోదు. కాబట్టి రహస్య చీకటి ఒప్పందాలతో ఈ రకంగా రేవంత్ రేవంత్ రెడ్డి గారికి మనసులో ఉండొచ్చు బీఆర్ఎస్తో కలిసిపోవద్దని, కానీ హైకమాండ్ ఆదేశాలకు కాదనే పరిస్థితి వాళ్ళ రేవంత్ రెడ్డి గారికి లేదు.
అంటే మీ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు ఈరోజు ముఖ్యమంత్రిని కలిశారు, కార్పొరేటర్ ఉన్నారు, ఎమ్మెల్యే కూడా ఉన్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి? అంటే పార్టీ ఫిరాయింపులకు ఏమైనా పాల్పడే అవకాశం ఉందంటారా?
ఈ శాసనసభ్యులుగా వారి బాధ్యత ప్రజల సమస్యల కోసం, వారి నియోజకవర్గ సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రి కలవడంలో తప్పులేదు. నేను అటువంటి ఆలోచన ఎవరికి ఉందని కాదు. కార్పొరేటర్ తన వ్యక్తిగతమైన దంపతులు ఏదైనా ఆహ్వానం మేరకు వెళ్ళి ఉండొచ్చు, కానీ ఆ రకంగా మనం అనుమానించాల్సి. ఇవాళ మీరు చాలా స్పష్టంగా చెప్తున్నారు, నూట నలభై కోట్ల ప్రజలు మోదీ గారికి అండగా ఉన్నారు. ఈ చిన్న చితక పార్టీలు, ఈ కుటుంబ పార్టీలు, ఈ కులంతో మతంతో రాజకీయాలు నడిపే పార్టీలు ఎన్ని ఏకమైనా వారికి ఉన్న ఎజెండా కేవలం మోదీ గారిని రానియకుండా చూడాలి. మోదీ గారు వస్తే మా అవినీతి బాగోతాలు బయట బయలుతాయి, మేము బతకలేం రాజకీయంగా అనే భావన తప్పితే ఇవాళ మీరు చెప్పండి నాకు, ఈ విపక్ష కూటమి ఏదైతే ఉందో అహంకార కూటమి, అది కాంగ్రెస్ పెత్తనం చేయాలని అనుకుంటున్న పార్టీ ఏ రకంగా ఇవాళ కూటమిలో నితీష్ ఏ రకంగా నిష్క్రమించారో, ఇవాళ అఖిలేష్ యాదవ్ ఉత్తరప్రదేశ్లో మీకు పది సీట్ల కంటే ఎక్కువ ఇచ్చేది లేదు పో అంటున్నారు. ఏదైతే మమతా బెనర్జీ కాంగ్రెస్ పార్టీ మీరు నాలుగు వందల సీట్లు పోటీ చేసినా నలభై గెలవరని వారు చెప్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ మీతో పొత్తు మాకు అవసరం లేదు పంజాబ్లో అంటున్నారు. కాబట్టి ఇవాళ ప్రజలు ఇవాళ చీత్కరిస్తున్నా ఇవాళ యాత్ర పేరు మీద ఏదో మరి వారి ఆరోగ్యం బాగు కోసం చేయొచ్చు యాత్ర, కానీ ప్రజల ఏమాత్రం కూడా ఇవాళ ప్రజల అవసరాలు కానీ ప్రజల సమస్యల పరిష్కారం, ఇవాళ దేశ హితం కోరేటువంటి పార్టీ, దేశం ప్రజల కోసం పాటుపడే నాయకుడు మోదీ గారు ఉన్నప్పుడు వీరు కులం పేరు మీద మతం పేరు మీద వారు మొన్న ఏమన్నారు, ఇవాళ భారతీయ జనతా పార్టీ హిందుత్వం కోసమే పనిచేస్తుందని చెప్పి ఓవైసీ అంటే ఒక్కరు ఖండించారే. పదిహేను నిమిషాలు సమయం ఇస్తే హిందువులను మా సంగతిని తేల్చామని చెప్పి ఆ మత రాజకీయ పార్టీ గురించి మాట్లాడరే. ఈ బుజ్జగింపు రాజకీయాలు ఇవాళ ప్రజలను ఆలోచింపజేస్తున్నాయి. అందుకనే ఇవాళ ప్రజలు ఇవాళ వారి యొక్క మనోభావాలను దెబ్బతీసే పార్టీలకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి తోడు అభివృద్ధి, పేదల సంక్షేమం, పారద ముప్పై ఒక లక్షల కోట్ల రూపాయలు పది సంవత్సరాల్లో పేదల బ్యాంక్ ఖాతాలో నేరుగా ప్రభుత్వ పథకాలు అందించడం మోదీకే సాధ్యమైంది. రాజీవ్ గాంధీ చెప్పాడు, నేను ఢిల్లీలో వంద రూపాయలు పంపిస్తే పదిహేను రూపాయలు పేదవాడికి అందుతుంది, ఎనభై ఐదు రూపాయలు మా దళారులు కాజేస్తున్నాను. అది మీ పాలన.
అందుకనే జీరో టాలరెన్స్ కరప్షన్ మీద. అందుకని మోదీకి మోదీ గారికి ఇరవై మూడు సంవత్సరాల ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి ఒక చిన్న ఆరోపణ అవినీతి లేదంటే ఇది కేవలం ఒక కారణ జన్ముడు మాత్రమే. ప్రజలు ఆరాధిస్తున్నారు, ప్రజలు కోరుకుంటున్నారు. మూడోసారి మోదీ గెలిస్తే భారతదేశం ఆర్థికంగా ప్రపంచంలోనే మూడో స్థానానికి ఎదుగుతుందనేది అది మోడీ గ్యారంటీ.
సార్, ఎన్డీఏలోకి బీఆర్ఎస్ వస్తుందని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది. ఎన్డీఏలోకి బీఆర్ఎస్ వస్తే మీకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా? దాన్ని స్వాగతిస్తారా మీరు?
వచ్చే ప్రసక్తి లేదు, రానిచ్చే ప్రసక్తి లేదు. వాళ్ళని చెప్పాను, చాలా పదే పదే చెప్తాను, వాళ్ళ కాళ్ళ బేరానికి వచ్చిన మోకాళ్ళు యాత్ర చేసి ఢిల్లీకి మా పాపాలన్నీ కూడా ప్రక్షాళన చేసుకుంటాం, ప్రాయశ్చిత్తం చేసుకుంటాం, కనికరించండి మహాప్రభు మోదీ గారు అన్నా, మోదీ గారు కానీ అమిత్ షా గారు బీజేపీ కానీ దరిదాపుల్లో వాళ్ళు రానిచ్చలేదు. అవినీతిలో కూరుకుపోయిన పార్టీని, మత రాజకీయాల పార్టీని నడుపుతున్న మజ్లిస్ పార్టీని చంకలో పెట్టుకొని మాతో కలుస్తామంటే ఇవాళ వాళ్ళు ఒక మైండ్ గేమ్ కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి ఆడుతున్నారు. బీజేపీ ఎదుర్కొనడానికి వాళ్ళకు ఇవాళ మేము చెప్తున్నాం, ఇవాళ బీజే బీఆర్ఎస్ నుంచి ఒక ఎంపీ, సిట్టింగ్ ఎంపీ పోటీ చేయడానికి సిద్ధంగా లేడు. బీఆర్ఎస్ టికెట్ మీద పక్క చూపులు చూస్తున్నారు, అనేక మంది మాతో సంప్రదిస్తున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. కానీ ఈ బీఆర్ఎస్ నాయకులు కూడా ఆ యొక్క కోళ్లను గంప కింద కంపేదానికి మీరేం నిశ్చింతంగా ఉండండి, ఆదుకోవడానికి బీజేపీతో మేము మాట్లాడతామని చెప్పి ఆ అధినాయకులు వాళ్ళను మెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అది జరిగే పని కాదు. ఖచ్చితంగా భవిష్యత్తు తెలంగాణలో బీజేపీది కాబట్టి ఈ కాంగ్రెస్ మూడునాళ్ళ ముచ్చట. పార్లమెంట్ ఎన్నికల తర్వాత అనేక రాజకీయ మార్పు తెలంగాణలో సంభవిస్తుంది. ఈ గ్యారంటీలన్నీ కూడా కాగితాలకి, అది నీటి మీద రాతలుగానే పరిమితమవుతుంది. కాబట్టి ఉన్నదల్లా ఒక బీజేపీ మాత్రమే. బీఆర్ఎస్ పూర్తిగా మునిగిపోయింది, అది చచ్చిన పాము, ఇంకా పెద్దగా చంపాల్సి వస్తుంది. మునిగబోయే పడవ అది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ గోతులు వాళ్ళే దోకుంటారు, ఎవరు అవసరం లేదు. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా బీజేపీ వైపు తెలంగాణలో చూస్తారు.
సార్, చివరిగా ఈ విభజన అంశాలు ఏవి కూడా హామీలు ఇచ్చిన హామీలు ఏవి కూడా అమలు కాలేదని చెప్పేసి కాంగ్రెస్ అంటుంది, అదేవిధంగా బీఆర్ఎస్ కూడా అంటుంది. నిజానికి విభజన హామీలు పరిష్కారానికి ఎందుకు బీజేపీ చొరవ చూపలేదు?
ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి బిర్యానీ చేస్తూ తింటారు, కలిసి పండుగలు చేసుకుంటారు, ఒకరినొకరు కౌగులించుకుంటారు. ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం ఎందుకు కాదు? అసలు నిజంగా అటువంటి సమస్యలు ఉంటే ఏనాడైనా మీరు పార్లమెంట్లో వీళ్ళు గొంతెత్తిన పాపాన పోయారా ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎంపీలు? కాంగ్రెస్ తెలంగాణ సమస్యలు లేదా విభజన హామీలు ఖచ్చితంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులుగా మా వాళ్ళు, వాళ్ళ ఎంపీలుగా మేము ఖచ్చితంగా ఢిల్లీలో మా గొంతు తెలంగాణ ప్రజల కోసం వినిపిస్తున్నాం. ప్రభుత్వంతో పది లక్షల కోట్లు ఇవాళ తీసుకురాగలిగినామంటే, అనేకమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి ఇవాళ ప్రాజెక్టులు తెలంగాణకు తీసుకొచ్చామంటే, నలుగురు ఎంపీలు అంటే సాధ్యమైతే రేపు పది పదిహేను మంది ఉంటే తెలంగాణ అద్భుతంగా. నిజంగా తెలంగాణకు హైదరాబాద్ అనేది ఒక గుండెకాయ లాంటిది. అంత ఆదాయ వనరులతో ఉన్నటువంటి ఈ హైదరాబాద్ అప్పుల కుప్పలో చేసింది ఈ కేటీఆర్ గారు, వారి బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ప్రజలు క్షమించే పరిస్థితి లేదు. బీజేపీ దరిదాపుల్లో కూడా రానియమని చెప్పి కూడా నేను మీ ద్వారా వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాను.
అంటే కాళేశ్వరంలో జరిగిన అవినీతికి సంబంధించి న్యాయ విచారణ కోసం జడ్జిని అడిగితే కేంద్రం ఇవ్వట్లేదు అని చెప్పేసి కాంగ్రెస్ ఆరోపిస్తుంది. ఎందుకు సిట్టింగ్ జడ్జిని కేటాయించలేకపోతుంది కేంద్రం?
సిట్టింగ్ జడ్జికు లేకపోతే కేటాయింపుకు కేంద్ర ప్రభుత్వం సంబంధం ఏంటండి? అది ఒక జ్యుడిషియల్ మ్యాటర్. నిజంగా రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ అవినీతి మీద దర్యాప్తు జరిపి వాళ్ళని దోషులుగా నిలబెట్టాలంటే సిబిఐ ఎంక్వైరీకి వెంటనే ఆర్డర్, క్షణాల్లో మేము సిబిఐని విచారణకు పంపిస్తాం. మొన్న నిగ్గు తేల్చాం కదా కాళేశ్వరంలో జరిగిన అవినీతిని, బృందం వచ్చింది, వారు ఏదైతే ప్రస్తావించారో ఒకటి ఇంతవరకు ఆ ప్రభుత్వం జవాబు చెప్పలేదు, ఈ ప్రభుత్వం చెప్పట్లేదు. ఎందుకు మీరు చర్యలు తీసుకోవట్లేరు? మీ చేతిలో ఉంది కదా, ఎందుకు అదే అధికారుల కొమ్ము కాస్తున్నారు? అదే యంత్రాంగానికి మీరు ఇవాళ మీరు దాసోహం అంటున్నారు. ఎక్కడ లోపాయిగా ఏం ఒప్పందాలు జరిగాయి మీ మధ్యలో? ఏ రకమైనటువంటి మరి రహస్యమైనటువంటి ఒప్పందాలు జరిగినాయి? వాళ్ళు లోబర్చుకోవడానికా లేకపోతే వాళ్ళ బొక్కింది పంచుకోవడానికా ప్రజలు అర్థం చేసుకోగలుగుతారు.
ఇండియాలోకి బీఆర్ఎస్ వస్తే ఆహ్వానించేది లేదు అని చెప్పేసి ఎంపీ లక్ష్మణ్ గారు చెప్తున్నారు. అంతేకాకుండా మూడోసారి కూడా భారత ప్రధానిగా మోడీని చేసేందుకే ఇలాంటి యాత్రలు చేపడుతున్నాం, ఖచ్చితంగా మూడోసారి కూడా మోడీనే మళ్ళీ ప్రధానమంత్రి అవుతారని చెప్పేసి లక్ష్మణ్ చెప్తున్నారు. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్న, కాంగ్రెస్ పార్టీ చెప్తున్న ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఏవి కూడా అమలుకు నోచుకోవు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మళ్ళీ మోడీ వస్తేనే భారతదేశం బాగుపడుతుందని చెప్పేసి కూడా లక్ష్మణ్ అంటున్నారు. కెమెరామెన్ సత్యనారాయణతో సుధీర్, NTV, పరిగి నుంచి.